దేశవ్యాప్తంగా ముస్లింలకి తీరని అన్యాయం జరగబోతుందా? ఎస్, ఇప్పుడు దీని గురించి పెద్ద చర్చ నడుస్తూ ఉంది దేశవ్యాప్తంగా. Waqf Board అమెండ్మెంట్ కనుక నిజంగా జరిగితే ముస్లింలకి చాలా తీరని అన్యాయం జరుగుతుందని చెప్పేసి ముస్లిం పెద్దలు వాదిస్తూ ఉన్నారు. ఇందులో నిజా నిజాలు ఏంటో తెలియదు, బట్ ఇక్కడ నిజంగా అన్యాయం కనుక జరిగితే బీజేపీ ఎందుకు అలా వ్యవహరిస్తుంది? కేంద్ర ప్రభుత్వం దూకుడు వైఖరిని ఎలా చూస్తూ ఉన్నారు? సో ఈరోజు మనం Warangal లో ఉన్నాం. మనతోనే ముస్లిం కమ్యూనిటీ పెద్దగా ఉన్నటువంటి MA సమద్ గారు ఉన్నారు. వీరు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నారు. అలాగే హనంకొండలో ఉన్నటువంటి ప్రగతి నగర్ కాలనీ ఉన్నటువంటి మస్జిద్కి వీరు అధ్యక్షులుగా ఉన్నటువంటి పరిస్థితి. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారా
నమస్తే. ఈరోజు ముస్లింల స్థితిగతుల గురించి మీరు నన్ను పిలిపించి మాట్లాడిపించినందుకు BVR Tv యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
sir? Okay sir, actually Waqf amendment ఏమో ఇప్పుడు సవరణ అయ్యేందుకు సిద్ధంగా ఉంది, అది మీరు కూడా చూస్తూ ఉన్నారు. యాక్చువల్లీ వక్ఫ్ అమెండ్మెంట్ అంటే ఏంటిది, దానివల్ల మీకు ఎలాంటి నష్టం వాటిల్లుతుంది?
ఓకే, ఈరోజు ముస్లిం స్థితిగతుల గురించి తెలుసుకోవడానికి వచ్చిన టీవీ యాజమాన్యానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం Waqf Board బిల్ ఏదైతే చేద్దామనుకున్నదో ఈ Waqf Board అమెండ్ బిల్ను రద్దు చేసుకోవాలి. కారణం ఏంటంటే Waqf Board అమెండ్ బిల్ బిల్లు ద్వారా ముస్లింలకు చాలా నష్టాలు అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ Waqf Board ప్రాపర్టీ మరి ఉన్న భూములున్న దాతలు దేవుని పేరు మీద దానం చేసినటువంటి భూములు. ఈ భూముల మీద హక్కులు ఎవరెవరికి ఇవ్వబడ్డాయి? ఈ దేవుని పేరు మీద దానం చేసిన భూములతో మరి గరీబులకు ఆదుకోవడానికి, ఎవరైతే చదువులేని వాళ్లకు చదివియడానికి, మరి అనారోగ్యంగా ఉన్న ముస్లింలను మరి వైద్యం అందించడానికి, మరి మస్జిద్లలో సహాయపడడానికి, మరియు ఖబ్రస్థాన్ల అభివృద్ధికి, మరి పేద ముస్లిం కుటుంబాలకు మాత్రమే ఈ Waqf Board ప్రాపర్టీ మీద వచ్చే ఆదాయము, లీజ్, రెంట్ దీని మీద వచ్చేది మరి వీళ్ళకే చెందాలి. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కావాలని Waqf Board అమెండ్మెంట్ బిల్ తీసుకొచ్చి ముస్లింల భూములు కాజేద్దామని చూస్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పుడైనా ముస్లింల మేలు కోరుకోవాలి, ముస్లింల భారతదేశంలో బాయి బాయిగా చూసుకోవాలి అంటే ఈ అమెండ్మెంట్ బిల్లును వెంటనే రద్దుపరచాలి.
ఓకే సార్, ఇక్కడ అమెండ్మెంట్ బిల్ను రద్దుపరచాలంటున్నారు, సాధ్యమయ్యేలా లేనట్టుగా కొంత ప్రచారం జరుగుతూ ఉంది బయట, ఏం చెప్తారు?
ఈ అమెండ్మెంట్ బిల్లు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ కావాలనే ప్రజలకు సహాయపడని, అక్కరరాని, నష్టమయ్యే పనులు చాలా చేస్తుంది. కేంద్ర ప్రభుత్వం చూడండి, ఇప్పటి వరకు మరి భారతదేశంలో ఉన్న ప్రాపర్టీలను అమ్ముతుంది. దానికి ఉదాహరణగా రైల్వే ప్రాపర్టీలు అమ్ముకున్నారు, మరి ఓడరేవులను అమ్ముకున్నారు, మరి విన విమానాలను అమ్ముకున్నారు. మరి ఈరోజు ముస్లింల వెంబడి పడి Waqf Board ప్రాపర్టీలు కూడా కాజేసి మరి ముస్లింలను ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. కేంద్ర ప్రభుత్వము ఏదైతే ప్రజలకు అవసరమో, ఏదైతే ప్రజా అభివృద్ధికి అవసరమో ఆ పనులు చేయాలే తప్ప Waqf Board ప్రాపర్టీలు వీళ్ళకు ప్రత్యేకంగా మాకు చెందిన ప్రాపర్టీలు మేము అనుభవించకుండా మాకు నష్టం చేసి ముస్లింలను భారతదేశంలో అందరికంటే వెనుకబాటుకు గురి చేయాలనే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నది.
రైట్ సార్, ఇక్కడ మీరు ఏమంటున్నంటే మీరు అంటే మీరు బేసికల్లీ మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు, అంటే మీరు బీజేపీని టార్గెట్ చేస్తూ ఉన్నారా? అంటే ఇక్కడ కూడా అంటే బీజేపీ కావాలనే ముస్లింలకి నష్టాన్ని చేకూర్చేలా ఎందుకని వ్యవహరిస్తుంది? ఎస్, ఎందుకని వ్యవహరిస్తుంది?
ఇప్పుడు బీజేపీ అజెండా ఏముందో, మరి వాళ్ళ ఆలోచనలు ఏమున్నాయో, మరి ఇంతకు ముందున్న ప్రభుత్వాలు ఎవి ముస్లింల ప్రాపర్టీలను దోసుకోవాలని చూడలే. ప్రత్యేకంగా వీళ్ళు వచ్చిన తర్వాతనే ముస్లింల వెంబడి పడ్డారు. ముస్లింల వెంబడి పడి దర్గాలని, మస్జిదులని, మరి పండుగలని, ముస్లిం ఏమి తినాలి, ఏమి కట్టుకోవాలి, ఏ విధంగా జీవితం గడపాలి అని ముస్లింలనే టార్గెట్ చేసి ఈ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇప్పుడు పార్టీ పరంగా చూసుడు కాదు, ఇప్పుడు ప్రజలందరికీ తెలుసు ఈ మత విద్వేషాలను రెచ్చగొట్టడానికే ఈ Waqf Board అమెండ్మెంట్ బిల్ తీసుకొచ్చి ముస్లింలలో మరి గొడవలు, మరి కొట్లాటలు చేయాలని చూస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికైనా ముస్లింలకు నష్టమయ్యే పనులు, ముస్లింలకు నష్టమయ్యే విధంగా ఈ Waqf Board అమెండ్మెంట్ బిల్లు ఉన్నది కాబట్టి దీన్ని వెనుకకు తీసుకోవాలని భారతదేశ ముస్లింలందరూ కోరుకుంటారు.
రైట్ సార్, ఇప్పుడు ఇప్పుడున్నటువంటి ఈ ఈ సిచ్యువేషన్లో ముస్లింల యొక్క స్థితిగతులు ఎట్లా ఉన్నాయి? అంతా ఓకేనా? ప్రాపర్గా ఉన్నారా మీరు?
ఇప్పుడు ముస్లింల స్థితిగతులు చూసినట్లయితే సచార్ కమిటీ నివేదిక ఇచ్చింది రెండు వేల ఐదులోనే. సచార్ కమిటీ నివేదికలో ముస్లింలు అత్యంత వెనుకబడి ఉన్నారు. అత్యంత అంటే ప్రతి దాంట్లో, చదువులో కానీ, సంపాదనలో కానీ, మరి వ్యాపారంలో కానీ, మరి అన్నిట్లో వెనుకబడి ఉన్నారు. వీళ్ళు దళితుల కంటే వెనుకబడి ఉన్న పరిస్థితి వచ్చింది. రాను రాను ముస్లింలు భారతదేశంలో అత్యంత వెనుకబడిన వాళ్ళగా ఉంటారు. కాబట్టి సచార్ కమిటీ ఏం రిపోర్ట్ ఇచ్చింది? ఏ ప్రభుత్వాలు ఉన్నా భారతదేశంలో ముస్లింలను ఆదుకోవాలి, ముస్లింల అభివృద్ధికి తోడ్పడాలి, ముస్లిం కుటుంబాలలో ఎవరైతే చదువుకోవాలన్నారో చదివిపియాలి, వీళ్ళకు మంచి అవకాశాలు కల్పించాలని ఇంతకుముందు ప్రభుత్వాలు కోరుకున్నాయి. ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ముస్లింలకు ఉన్న భూములను, మా భూములను మాకు మరి ఈ బిల్లు తెచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా చూసినట్లయితే ఈ ప్రాపర్టీల మీద వచ్చే ఆదాయము మేమేమన్నా ఉపయోగించుకొని బాగుపడే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు మా అభివృద్ధి మా మేలు కోరకున్నా పర్వాలేదు, మా దగ్గర ఉన్న భూములు మాత్రం గుంజుకోవద్దని కోరుకుంటున్నాం.
యా ఓకే, మీరు రీసెంట్గా మొన్న పదిహేడో తారీఖున ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర మీ ముస్లిం కమ్యూనిటీ కొన్ని సంఘాలు అక్కడ ధర్నా చేశాయి.
అవును,
ఎస్ సార్, ఇప్పుడు ధర్నా చేయడం వరకు ఓకే, రిజల్ట్ ఏంటిది? ముస్లిం అమెండ్మెంట్ అంటే ఇప్పుడు బిల్ అమెండ్మెంట్ అయితే ఆగే పరిస్థితి అయితే లేదు. మీరైతే ధర్నాలు చేస్తూ ఉన్నారు, ఏమనిపిస్తూ ఉంది మీకు అక్కడ ధర్నాలు చేస్తూ ఉన్నారు, ఫైనల్లీ మీకు వచ్చేటువంటి రిజల్ట్ ఎట్లా వచ్చింది?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారికి ఇష్ట ప్రకారం ఇంతకు పూర్వము భారతదేశంలో ఉన్న రైతులకు వ్యతిరేకంగా వాళ్ళ మీద బలవంతంగా కొన్ని సవరణలు చేయాలని చూసింది. మరి రైతులందరూ ఏకమయ్యారు. ఒకవేళ ఈ సవరణలే చేసినట్లయితే మరి రైతులకు, భారతదేశంలో ఉన్న రైతులందరికీ నష్టం జరుగుతుంది. కాబట్టి మరి వాళ్ళందరూ జంతర్ మంతర్లో నిరాహార దీక్ష చేసి వాళ్ళకు కావాల్సిన డిమాండ్స్ నెరవేర్చుకున్నారు. భారతదేశంలో ఉండే ముస్లిం సోదరులారా, ఈరోజు మన దగ్గర ఉన్న రైతులను ఆధారంగా తీసుకొని వాళ్ళు ఎట్లయితే జంతర్ మంతర్లో పోరాటం చేసినారో మనం కూడా అదే విధంగా ముందు పడదాం, ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుందాం. మరి ఎవరైతే పెద్దలు ఉన్నారో ముస్లిం పర్సనల్ లా భారతదేశానికి సంబంధించిన పెద్దలు, మత పెద్దలు, ఉలమా ఎకరాం, ఇంటలెక్చువల్స్ అందరూ కూర్చొని మరి ఇదే ఢిల్లీలో జంతర్ మంతర్లో మేమందరం మీతోటి కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఆమరణ నిరాహార దీక్ష చేద్దాం. ఆ కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లును వెనుకకు తీసుకునే అంతవరకు ఆమరణ నిర నిరాహార దీక్ష చేసుకుందాం. మన ప్రాపర్టీలను మనం కాపాడుకుందాం. ఒకవేళ దీన్నే మరి అజాగ్రత్త చేసినట్లయితే ఇప్పటికే రెండు వేల ఐదులో సచార్ కమిటీ నివేదిక ఇచ్చింది ముస్లింలు అత్యంత వెనుకబడి ఉన్నారని. మరి అప్పుడే రెండు వేల ఐదు నుంచి ఇప్పటి వరకు ఈ Waqf Board ప్రాపర్టీలు ఎవరైతే గరీబ్ ముస్లింల మీద ఖర్చు పెట్టినట్లయితున్నారో ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంత ప్రమాదం వచ్చేది కాదు. ఇప్పటికైనా ఆలస్యం ఏం లేదు.
రైట్
మీరు ఒకవేళ భారతదేశంలో ఉన్న ముస్లింలందరికీ మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేమందరం మీకు తోడుగా జంతర్ మంతర్లో ఈ అమెండ్మెంట్ బిల్లును రద్దు చేసేంత వరకు మా ప్రాణాలు లెక్క చేయకుండా మేము ధర్నాలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాం.
రైట్ రైట్ ఇక్కడ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏమంటా ఉందంటే వక్ సవరణ చేసినాక అలా నలభై సవరణలు చేయడానికి సంసిద్ధంగా ఉంది. ఏం చెప్తారు మరి నలభై సవరణ విషయాలపైన మీరు ఏం మాట్లాడతారు?
ఈ కేంద్ర ప్రభుత్వము అమెండ్మెంట్ బిల్ తీసుకొచ్చి నలభై నలభై నాలుగు సవరణలు చేద్దామని అంటుంది. ఈ సవరణలన్నీ ఏమిటికే అంటే వాళ్ళ వెన్నంటి ఉన్న దొంగలకు అన్ అదానీ అంబానీ. ఇప్పుడు అంబానీ గారి ఇల్లు మరి బాంబేలో Waqf Board ప్రాపర్టీలనే ఉన్నది, ఇప్పటికి కూడా కేసులు నడుస్తున్నాయి. వీళ్ళ సవరణలన్నీ మరి ఈ భూములు కాసే కాజేసి మరి వాళ్ళ వెనకాల ఉన్న మరి భారతదేశాన్ని దోసుకునే దొంగలకు కట్టుబెడదామన్న ఆలోచన మీదనే కేంద్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ నలభై సవరణల వల్ల మాకు ప్రయోజనం ఏమి లేదు. ఇవి రావద్దు, అసలు అమెండ్మెంట్ బిల్లే పాస్ కావద్దు. ఈ సవరణలు వచ్చి మాకేం ప్రయోజనం లేదు, మమ్మల్ని ఏం సరి చేసేది లేదు.
సార్, ఇక్కడ అసలు అమెండ్మెంట్ బిల్లే అంటే అసలు రద్దు అవ్వాలి అని మీరు అంటున్నారు. అది ఎలా సాధ్యం అవుతుంది? అది ఆచరణ యోగ్యంలో సాధారణ అయ్యేటటువంటి పరిస్థితి కాదని చెప్పేసి మేధావులు చెప్తా ఉన్నారు. బీజేపీ తలుచుకుంటే ఖచ్చితంగా చేస్తుంది అనే కోణంలో కొంత ప్రచారం జరుగుతూ ఉంది. ఏం చెప్తారు?
బీజేపీ తలుసుకుంటే ప్రజలకు ఉపయోగపడే పనులు ఏవి చేయడానికి సిద్ధంగా లేదు. ఇప్పుడు మనం అనుకుంటే సాధించేది ఏది లేదు, ప్రజలు ఏదైనా సాధించగలరు. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ వాళ్ళు ఉన్నారంటే మరి ఈ ప్రజల అభిప్రాయము ప్రజలు కోరి మేము ఎన్నుకుంటేనే మీరు కేంద్రంలో ఉన్నారు. మరి సాధ్యం కానిది ఏది లేదు. సాధ్యం పోరాటము కంటే మించినది ఏది లేదు. పోరాటం ముందు ఈ కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఏకగ్రీవ నిర్ణయాలు ఏవి చెల్లవు. మా పోరాటం విజయపదంగా నడుపుదాం, శాంతియుతంగా నిరాహార దీక్ష చేసి ఈ అమెండ్మెంట్ బిల్లును రద్దు చేసుకుందాం.
రైట్
అవసరమైతే రాష్ట్రంలో ఉన్న ముస్లిం పెద్దలారా, Waqf Board అధికారులారా, మరియు ముస్లిం పర్సనల్లా పెద్దలారా, మీరందరూ దీని దీని మీద ఇప్పటికైనా అజాగ్రత్త చేయకుండా, లేట్ చేయకుండా నిర్ణయం తీసుకోండి.
రైట్
దీనివల్ల మనకేమన్నా ప్రయోజనాలు ఉండే అవకాశాలు ఉన్నాయి.
రైట్ రైట్ సార్, ఇప్పుడు రద్దు చేయాలి అది దాన్ని మీరు అంటున్నారు, దానివల్ల ఒకవేళ అమెండ్మెంట్ జరిగితే తీవ్రాతి తీవ్ర నష్టంలో వాటిల్తుందని మీరు అంటున్నారు. కానీ ఇక్కడ ఒక పాయింట్ ఉంది. మీ ముస్లిం పెద్దలే కొంతమంది ఈ అమెండ్మెంట్ని మంచిదే అంటున్నారు. మరి మీరేమో నష్టం వాటిల్తుంది అంటున్నారు. అట్ the same time me Muslim community మీలాంటి పెద్ద వ్యక్తులే వర్క్ అమెండ్మెంట్ జరిగితే బెటర్ అని అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఏం చెప్తారు? అంటే మీలోనే ఒక కన్ఫ్యూజన్ స్టార్ట్ అయిపోయిందా? నేను ఎట్లా చూడాలి?
ఇప్పుడు Waqf Board అమెండ్మెంట్ బిల్లు సరి అయినది అని ఏ ముస్లిం అయితే ఇప్పటివరకు అనలే. ఒకవేళ అట్లా అంటోళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే వాళ్ళకు ఈ Waqf Board ప్రాపర్టీల గురించి తెలియని వాళ్ళు. అయితే కొందరు కావాలని ముస్లింలకి వాళ్ళు ఇది కావాలని బీజేపీ పార్టీలు ఉన్న వాళ్ళు తోటి కొందరితోటి చెప్పిస్తారే తప్ప ఈ అమెండ్మెంట్ బిల్లు ద్వారా ముస్లింలకు అయ్యే ప్రయోజనం ఏం లేదు. వాళ్ళు చెప్పిన దాంట్లో నిజం లేదు. చెప్పినా వాళ్ళు ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి పార్టీ పెద్దలు కొందరు కావాలనే వాళ్ళతోటి చెప్పిస్తారే తప్ప ఇది వాళ్ళ మనస్ఫూర్తిగా చెప్పే విషయం అయితే కాదు. దీనివల్ల ముస్లింలకు నష్టమే, ప్రయోజనమేం లేదు.
ఓకే, కాకపోతే ఇక్కడ ఇప్పుడు ముస్లింలకి నష్టం అంటున్నారు, మీరేమో ముందుకు వచ్చిళ్ళు, మీలాగానే సంఘ పెద్దలు, మీ కుల పెద్దలు ఎవరు బయటికి రావట్లేరు ఎందుకు?
మా కుల పెద్దలు ఎప్పుడైతే J C B J joint parliament committee J C P joint parliament committee వేసినరో అప్పటి నుండి మా మత పెద్దలు, మా ముస్లిం పెద్దలు అందరూ దీనికి వ్యతిరేకంగా నిరసనలు తెలుపుతుండ్రు.
J C B
మరి దీన్ని కావాలని మీడియాలలో చూపించలేరు. మరి మా డిమాండ్ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఎప్పటికి ఇప్పటి వరకు వింటలేదు. ఇప్పటికైనా మా పెద్దలు ఎవరైతే దర్గా పెద్దలు ఉన్నారో, పీఠాధిపతులు ఉన్నారో, ముస్లింలలో మరి ఉలమా ఎక్రాం పెద్దలు, మౌలానాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ దీని మీద ఆలోచన చేస్తుండ్రు. వీళ్ళ ఆలోచనలు ముస్లిం పర్సనల్లా ఒకసారి కూర్చుండబెట్టి వీళ్ళందరి ఆలోచనలు తీసుకొని మరి ఈ నిరసన ఎట్లా చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే విజయవంతం అవుతుందో మరి అందరితోటి ఆలోచనలు తీసుకొని వీలైనంత తొందరలో జంతర్ మంతర్లో ఆమరణ నిరాహార దీక్షకు కూర్చోవాలి. అట్లయితేనే ఈ అమెండ్ బిల్ను మెంట్ బిల్ను ఆపడానికి కొన్ని అవకాశాలు ఉన్నాయి. లేని ఎడల ఇదే కేంద్ర ప్రభుత్వం ఈ అమెండ్మెంట్ బిల్లు ద్వారా మరి మత ఘర్షణలు సృష్టించి భారతదేశంలో గొడవలు ఏర్పాటు చేద్దామని చూస్తుంది.
yeah okay
ఈ గొడవలు కాకుండా ఉండాలన్నా, మన ప్రాపర్టీలు మనం కాపాడుకోవాలన్నా ముస్లిం పర్సనల్ లా పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తొందరలో నిర్ణయం తీసుకొని మమ్మల్ని ఢిల్లీకి పిలిపించి ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోవాలని నా ద్వారా కోరుచున్నాను.
yeah okay ఓకే సార్, ఇప్పుడు మీరు ఎన్ని చేసినా కూడా ఒకవేళ అమెండ్మెంట్ కనుక జరిగిపోతే జరిగిపోతే ఒకవేళ జరిగిపోతే ఏంటి మీరు ఏం చెయ్యాలనుకుంటారు? మీ స్ట్రాటజీ, మీ స్టెప్ ఏంటిది? మీరంటే మీ కుల మీ యొక్క పెద్దల యొక్క స్ట్రాటజీ ఏంటిది? మీరు మీరు ఏం చేయాలనుకుంటారు యాక్చువల్లీ?
మేము మా అమెండ్మెంట్ బిల్ మీద మీరు కావాలనే దురుద్దేశంతో మా భూములను కాజేయాలని చూస్తున్నారు కాబట్టి మరి భారతదేశంలో ఉన్న ముస్లింలందరూ ఒక్కటైతాం. మరి భారతదేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వానికి ఎన్డీఏలో ఉన్న మరి ఇతర పార్టీలు, గౌరవ చంద్రబాబు నాయుడు ఉన్నాడు, అటు నితీష్ కుమార్ గారు ఉన్నారు, మరి ఇతర పెద్దలు ఉన్నారు. వీళ్ళు కావాలనే మేము వ్యతిరేకిస్తున్నాము అని అంటారే తప్ప మొన్న జంతర్ మంతర్లో ఎవ్వరు వీళ్ళ పార్టీల తరపున అఫీషియల్స్గా వచ్చి ధర్నా తెలిపిన వాళ్ళు లేరు. కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళు అంటుకొని పనిచేస్తుండ్రు, వాళ్ళతో కలిసి పనిచేస్తుండ్రు. కేంద్ర ప్రభుత్వము నేను కొట్టినట్టు చేస్తా, నువ్వు ఏడ్చినట్టు చెయ్యి, నేను అమండ్ బిల్ బిల్ పాస్ చేసుడు బరాబరే అని అంటారు.
Right
వీళ్ళు ప్రజలను, ముస్లింలను తప్పుదోరి బట్టియడానికే మిగతా ప్రాంతీయ పార్టీలు, ఎన్డీఏ కూటములు ఉన్న పార్టీలు కొందరు వ్యతిరేకిస్తున్నారు. కానీ బహిరంగంగా వాళ్ళు మా ముస్లింలతో ఉండి మరి పోరాటాలు చేయిస్తలేరు.
right
మాకు మరి వీళ్ళు సహాయపడతారన్న మాకు ఆ నమ్మకం ఏమి లేదు. కాబట్టి మనమందరం ఏకమై భారతదేశంలో ఉన్న Muslim Waqf Board ప్రాపర్టీలను కాపాడుకునే బాధ్యత, హక్కు మన మీద ఉన్నది. కాబట్టి మనమందరం ఏకమైదాం. ఈ పోరాటము శాంతియుతంగా శాంతియుతంగా చేసి మన ప్రాపర్టీని మనం కాపాడుకుందాం.
రైట్ రైట్ సార్, ఫైనల్ ఏం చెప్పి ముగించాలనుకుంటారు ఫైనల్లీ?
ఈరోజు మరి ముస్లింల Waqf Board ప్రాపర్టీలు గుంజుకుంటా అంటుండ్రు, మరి రేపు క్రైస్తవుల ప్రాపర్టీలు గుంజుకుంటారు. రేపు వందల ఎకరాలు, వేల ఎకరాల భూములు ఉన్న వాళ్ళు భారతదేశంలో ఉన్నారు. వీళ్ళందరి భూములు ఇది కేంద్ర ప్రభుత్వం గుంజుకుంటుంది. కేంద్ర ప్రభుత్వానికి ఉన్న ఆశ అంతా మరి భారతదేశంలో అభివృద్ధి పైన లేదు. భారతదేశంలో ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల ఏదో సంచలనాలు సృష్టించాలి. మరి భారతదేశంలో ఉన్న ప్రజలందరినీ పక్కదోవ పట్టియాలి. కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే మరి భారతదేశంలో చాలా ప్రాపర్టీలు ఉన్నాయి. మరి ఈ ప్రాపర్టీల మీద వీళ్ళు మరి స్కూళ్ళు, కాలేజెస్, విద్యా సంస్థలు, విశ్వవిద్యాలయాలు, ఆసుపత్రులు, పరిశోధనశాలలు, మరి ఇండస్ట్రీస్ ఇవన్నీ ఏర్పాటు చేయాలి. ప్రజలకు ఉపాధి కల్పించాలి, నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలి. కేంద్ర ప్రభుత్వము మరి జన్ధన్ ఖాతా ఓపెన్ చేయండి, ప్రతి ఒక్కరికి పదిహేను లక్షల రూపాయలు ఇస్తా అన్నారు. మరి భారతదేశంలో ఉన్న ఏ ఒక్కరికి కూడా నూట యాభై కోట్ల మందిలో ఏ ఒక్కరికి కూడా ఇప్పటి వరకు పదిహేను లక్షలు వచ్చిన ఏది లేదు. మరి నిరుద్యోగులకు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. మరి రెండు కోట్లేమో కానీ రెండు వేల ఉద్యోగాలు, సంవత్సరానికి రెండు వేల ఉద్యోగాలు ఇచ్చిన దాఖలు లేవు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా భారతదేశ అభివృద్ధి, భారతదేశ నిరుద్యోగ సమస్య, భారతదేశాన్ని ముందు నడవడానికి ఏం చేయాలనో ఆ కార్యక్రమాలు చేయాలి తప్ప ఇట్లా కుల మతాల మీద, మస్జిదుల మీద, మందిరాల మీద, దర్గాల మీద, ఈద్గాల మీద పడి మరి ప్రజలను కావాలనే భారతదేశంలో అందరము బాయి బాయి ఐకమత్యంగా బ్రతికే మనందరినీ ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ పక్కదోవ పట్టించి ఇట్లాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుంది, మాకు ఇబ్బంది అయ్యే పని చేస్తుంది. కాబట్టి భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ విజ్ఞప్తి, ఇది మాకు సంబంధించిన భూమి. మా దాంట్లో ఇప్పటి వరకు చాలామంది గరీబులు ఉన్నారు, తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేదు. ఇల్లు ఎవరన్నా ఇప్పుడు ముస్లింలకు అద్దె ఇవ్వడానికి కూడా వెనక ముందు అయ్యే పరిస్థితి ఉన్నది.
ఏ ముస్లింను చూసినా రోడ్ల మీద ఆ పన్ ఫ్రూట్స్ బండ్లు, స్ట్రీట్ వెండర్స్గా, మెకానికల్గా, పంచర్ దుకాన్లు, రోజువారి కూలీలకు పోయే జీవనం గడుపుకుంటున్న నోరు కొట్టాలని చూస్తుంది. మా భూములు Waqf Board భూముల మీద కేంద్ర ప్రభుత్వానికి ఎలాంటి అధికారం లేదు. కావాలనే నేను జాయింట్ పార్లమెంట్ కమిటీ వేసిందని ఇది ఒక సాకుగా చూపించి దీన్ని మరి అమలు చేయాలని చూస్తుండ్రు. అయ్యా నరేంద్ర మోడీ గారు, ఇప్పటికి కూడా మేము భారతదేశము అభివృద్ధికి, భారతదేశంలో ఉన్న ముస్లింలు స్వాతంత్రం రాకముందు నుండి కూడా కొట్లాడుతాండ్రు, భారతదేశ అభివృద్ధికి పాటుపడతారు. స్వాతంత్ర ఉద్యమంలో అందరికంటే ఎక్కువ ప్రాణాలు అర్పించింది స్వాతంత్రంలో పాల్గొని మరి చాలామంది వారి జీవితాలను అర్పించారు. మీరు ఉదాహరణకు పోయి చూసినట్లయితే ఇండియా గేట్ మీద చూడండి ఎన్ని ముస్లింల పేర్లు ఉన్నాయో. భారతదేశ స్వాతంత్రం ఉద్యమంలో అందరికంటే ముందుండి పోరాటం చేసి స్వాతంత్రం సాధించిన దాంట్లో ముస్లింలది పెద్ద పెద్ద పాత్ర.
Right
స్వాతంత్రం వచ్చినాక మమ్మలను ఇక్కడ సక్రమంగా జీవించే హక్కును కూడా, జీవించే భూములను కూడా లాక్కుంటున్నాం అంటే ఇప్పుడు మా పరిస్థితి భారతదేశంలో ఏమున్నదో మరి ప్రపంచ దేశాలన్నీ గుర్తిస్తున్నాయి. మరి మీకు తెలియదా ఇక్కడున్న మాతోటి దేశ అభివృద్ధికి ప్రయోజనం మీకు. ఇక్కడున్న ఈరోజు ముస్లింల మీద దాడి చేస్తున్నావు, రేపు క్రిస్టియన్స్ మీద చేస్తావు, ఆ తర్వాత దళితుల మీద చేస్తావు, ఆ తర్వాత ఉన్నత వర్గాల మీద చేస్తావు. మీకు ఈ భారతదేశాన్ని ముందు నడిపియాలి, అభివృద్ధి చేయాలి, పెద్ద మిగతా అన్ని దేశాలతోటి పోటీ పడాలంటే ఇంకా ఎన్నో పెద్ద పెద్ద కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. వీటి మీద దృష్టి పెట్టండి, భారతదేశ అభివృద్ధికై తోడ్పడండి. ఈ మత కల్లోలు సృష్టించి ఈ భూములను గుంజుకోవడము, లేని అబద్ధాలు చెప్పడము, ఈ ప్రజలకు నష్టమయ్యే పని చేయొద్దు అని నా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
right రైట్ సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాండి B V R T V News. Until then bye, take care.